ఇంటింటికి అంగన్వాడీ. గర్భిణీలు పాటించవలసిన ముఖ్యమైన విషయాలు. మీరు గర్భవతి అయిన ఎడల లేదా గర్భవతి కాబోతున్నారని మీకు తెలిసిన ఎడల ఈ వీడియోని చూడగలరు మరియు ఇందులో తెలియజేసిన విషయాలను పాటించగలరు. ప్రతి గర్భవతి తన గర్భిణీ సమయములో కనీసం నాలుగు సార్లు ఆరోగ్య కేంద్రాన్ని సందర్శించి పరీక్షలు చేయించుకోవలెను. రక్తపోటు పరీక్ష. అధిక రక్తపోటు తల్లికి మరియు బిడ్డకు హానికరం కనుక రక్తపోటు పరీక్ష చేయించవలెను.
రక్తంలో చక్కెర స్థాయి గుర్తించే పరీక్ష.
మధుమేహాన్ని గుర్తించే పరీక్ష చేయించవలెను. రక్తహీనతను గుర్తించే పరీక్ష. రక్తంలో హీమోగ్లోబిన్ స్థాయి కనీసం పదకొండు గ్రాములు బై డిఎల్ ఉండాలి. మూత్రములో చక్కెర పరీక్ష. గర్భధారణ సమయంలో మాతా మరియు శిశువుకు వచ్చే తీవ్రమైన సమస్యలను గుర్తించడానికి చేసే పరీక్ష. పొట్ట పరీక్ష లేదా అల్ట్రాసౌండ్. పిండం పెరుగుదల మరియు ఆరోగ్యాన్ని గుర్తించడం కొరకు. బరువు పెరుగుదల గుర్తించాలి. సాధారణ పౌష్టిక స్థాయి ఉన్న స్త్రీలో కనీసం పది నుంచి పన్నెండు కేజీల బరువు తన పూర్తి గర్భధారణ సమయంలో పెరగాలి.